Hi friends, welcome back to 5 star rating kitchen. 5 star rating కిచెన్లో ఈరోజు మిల్ మేకరు మరియు కందిపప్పుతో ఒక స్పెషల్ కర్రీ తయారు చేసుకుందాం. మీరు ఎప్పుడు తయారు చేసి ఉండరు ఈ స్పెషల్ కర్రీని. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఈ స్పెషల్ కర్రీ కోసం నేను ఇక్కడ ఒక కప్పు కందిపప్పు తీసుకుంటున్నాను. నార్మల్ కందిపప్పు, మనం వాడే కందిపప్పు ఇది ఎర్ర కందిపప్పు. కానీ ఈరోజు నేను ఎర్ర కందిపప్పు తీసుకుంటున్నాను. ఇది తక్కువ రేట్లో కూడా దొరుకుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఒక కప్పు తీసుకున్నాను. ఒక కప్పు వరకు మిల్ మేకర్ తీసుకున్నాను. ఇక్కడ మనకి ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజు తీసుకోండి. ఒక కుక్కర్ తీసుకొని దానిలో ఒక కప్పు కందిపప్పు వేసుకోండి. కందిపప్పు మనం ఎక్కువసేపు నానబెట్టే పని ఉండదు, ఇది నానబెట్టకుండానే చక్కగా మెత్తగా ఉడికిపోద్ది. ఇప్పుడు శుభ్రంగా 2-3 సార్లు క్లీన్ చేసుకొని మళ్ళీ నీళ్లు వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్ రానివ్వండి. 3 విజిల్లు వస్తే చాలు, మనకి చాలా మెత్తగా ఉడికిపోద్ది, అసలు నానబెట్టే పని లేకుండా. ఇప్పుడు దీనిలో మనం పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మూత పెట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని 3 విజిల్ రానివ్వండి. పప్పు విజిల్ వచ్చి చల్లారేలోపు మిగిలిన ప్రాసెస్ చూద్దాం. ఒక గిన్నె తీసుకొని దానిలో అర లీటర్ వరకు నీళ్లు వేసుకోండి. ఈ నీళ్ళని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకొని నీళ్ళని కొంచెం వేడవనివ్వండి. ఒక 2 నిమిషాల పాటు వేడైన తర్వాత మిల్ మేకర్ని దానిలో వేసేసుకోండి. మిల్ మేకర్ వేసిన తర్వాత 1 నిమిషం పాటు అలానే వదిలేయండి. 1 నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిల్ మేకర్లన్నీ నీళ్ళన్నీ గట్టిగా పిండేసుకోవాలి. గట్టిగా పిండేసుకొని ప్లేట్లోకి వేసుకోండి. నీళ్ళు అస్సలు లేకుండా చూసుకోండి, లేదంటే ఆయిల్ పీల్చేస్తుంది ఎక్కువ. ఇప్పుడు మొత్తం అన్నీ ఇలాగా పిండేసుకొని ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ పొయ్యి మీద కళాయి పెట్టుకొని కళాయి హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ మిల్ మేకర్ని దానిలో వేసేసుకోండి. మిల్ మేకర్లు వేయగానే మనకి ఆయిల్ అంతా పీల్చేస్తుంది. అలా అని మరీ ఎక్కువ ఆయిల్ వేయకండి, 3 టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది. ఇప్పుడు 2 నిమిషాల పాటు ఎర్రగా అయ్యే వరకు వేయించుకోండి. ఇవి ఎర్రగా అయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. నూనె బాగా వేడైన తర్వాత దాల్చిన చెక్క చిన్న ముక్క, బిర్యానీ ఆకులు 2, జీలకర్ర 1 టేబుల్ స్పూన్. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు 4 చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వేసుకోండి. పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత ఈ పచ్చిమిరపకాయలు బాగా వేగే వరకు వేయించుకోండి. పచ్చిమిరపకాయలు బాగా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకోండి. పచ్చిమిరపకాయలు వేగిపోయాయి కదా, ఇప్పుడు ఉల్లిపాయలని దీనిలో వేసేసుకోవాలి. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆల్రెడీ మిల్ మేకర్ అంతా కూడా మనకి పాన్ కంటుకుపోయింది. దాన్ని ఇలా వేయించేటప్పుడు మనకి చుట్టూ ఉన్న మిల్ మేకర్ది కూడా వచ్చేస్తుంది. చూడండి, కలర్ అనేది ఇలాగ అవ్వాలి. ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
ఉల్లిపాయలు వేగిపోయాయి కదా, ఇప్పుడు 2 టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇక్కడ నేను పెద్ద సైజు ఉన్న టమాటాలు తీసుకుంటున్నాను. మీడియంగా ఉన్నట్లయితే 3 టమాటాలు తీసుకోండి. టమాటాలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. నెక్స్ట్ మనం దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ ఇవన్నీ వేసిన తర్వాత మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ టమాటాల్లో ఉన్న నీళ్లతో పాటే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా వేగిపోద్ది. ఉల్లిపాయలతో పాటు వేసినట్లయితే మాడిపోద్ది కాబట్టి టమాటాలతో వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. కలిపేసుకొని మూత పెట్టి అలానే 2 నిమిషాలు వదిలేయండి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా మూత పెట్టినట్లయితే చక్కగా వేగిపోతాయి. మూత పెట్టి 2 నిమిషాలు అలానే వదిలేయండి. 2 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలిపేసుకోండి. మూత తీసిన వెంటనే మనకి మసాలాలన్నీ వేసుకున్నాం కదా, మంచి వాసన వస్తుంది. ఆల్రెడీ కూర రెడీ అయిపోయినంత మంచి వాసన వస్తుంది. ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కారం దీనిలో 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. ఒకవేళ కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటే 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం కొంచెం ఎక్కువ ఉప్పే పడుతుంది, మిల్ మేకర్ ఉంటుంది కాబట్టి కొంచెం సాల్ట్ ఎక్కువే వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇది బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. మనకి టమాటాలు మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి చూస్తూ కలుపుకుంటూ ఉండండి, లేదంటే మాడిపోద్ది. ఇప్పుడు మూత పెట్టుకొని టమాటాలు మెత్తబడే వరకు ఉడికించండి. మూత తీసి చూస్తే టమాటాలన్నీ మెత్తగా అయిపోయాయి. నేను మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉన్నాను. టమాటాలు మెత్తగా అయిపోయాయి కదా, ఇప్పుడు గడితో టమాటాలన్నింటినీ కూడా మెత్తగా చేసుకోవాలి. ఎక్కడ ముక్కలు అనేది అస్సలు ఉండకూడదు. ఇలా టమాటాలన్నీ మెత్తగా చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ వేయించి ఉంచుకున్న మిల్ మేకర్ని దీనిలో వేసేసుకోవాలి. మిల్ మేకర్ వేసిన తర్వాత ఈ మసాలాలన్నీ బాగా పట్టేలాగా కలిపేసుకోండి. ఈ మసాలాలన్నీ బాగా పట్టేసిన తర్వాత మనం మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు అలానే వదిలేయాలి. 5 నిమిషాలు అలానే వదిలేసినట్లయితే మనకి మసాలాలన్నీ కూడా లోపల మిల్ మేకర్ వరకు పడతాయి. 5 నిమిషాల తర్వాత మనం మూత తీసి చూద్దాం. ఇప్పుడు ఈలోపు పప్పు ఉడికిపోయింది. పప్పు చూడండి, మనకి 3 విజిల్ రాగానే చక్కగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు 5 నిమిషాలు అయిపోయింది. మూత తీసి చూద్దాం. చక్కగా మనకి మిల్ మేకర్కి మసాలాలన్నీ పట్టేసాయి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని పప్పుని దీనిలో వేసేసుకోవాలి. మనం కావాలనుకుంటే ఇలానే తినేయవచ్చు మిల్ మేకర్ని, కానీ ఈరోజు మనం పప్పుతో పాటు తయారు చేసుకుంటున్నాం కాబట్టి పప్పుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో పప్పును కలిపేసుకోండి.
పప్పు వేసిన తర్వాత ఈ మిల్ మేకరు మసాలా పప్పు అంతా కలిసేలాగా బాగా కలిపేసుకోండి. నార్మల్ కందిపప్పు 150 రూపాయలు ఉన్నట్లయితే ఈ కందిపప్పు మనకి 90 రూపాయల్లోనే వచ్చేస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, త్వరగా ఉడికిపోద్ది. డబ్బులు సేవ్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఇలాగా పప్పుని, ఎర్ర కందిపప్పుని వాడి చూడండి. ఇప్పుడు దీనిలో మనం మొత్తం అంతా కలిపిన తర్వాత ఒక గ్లాసు వరకు నీళ్లు వేసుకోవాలి. రైస్తో పాటు తీసుకునే వాళ్ళైతే 2 గ్లాసుల వరకు నీళ్లు వేసుకోండి. రైస్, చపాతీ, రోటీ దేనిలోకైనా కూడా చాలా బాగుంటుంది. రోటీలోకి తీసుకున్నట్లయితే తక్కువ నీళ్ళని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోండి. 5 నిమిషాల తర్వాత చూడండి, మనకి పప్పు అంతా చక్కగా గుమగుమలాడే వాసన వచ్చేస్తుంది. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. పప్పు మనకి అడుగు పడుతూ ఉంటుంది, చూసుకుంటూ ఉండండి. మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో మనం పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇక్కడ నేను హోమ్ మేడ్ గరం మసాలా పౌడర్ వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. మసాలా పౌడర్ వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని 1 నిమిషం పాటు మూత పెట్టేసుకోండి. మసాలా పౌడర్ వేయగానే కూడా వెంటనే తినేయాలనిపిస్తుంది. ఇప్పుడు మూత పెట్టి 2 నిమిషాలు ఉడికించిన తర్వాత మనకి గుమగుమలాడే మిల్ మేకర్ పప్పు రెడీ అయిపోద్ది. ఎక్కువ ప్రోటీన్లు ఉన్న మిల్ మేకర్తో ఇలా చేసి పెట్టండి. చాలామంది పిల్లలు మిల్ మేకర్ ఇష్టపడిన వాళ్ళు ఇలా పప్పుతో ఉడికించినట్లయితే చాలా ఇష్టంగా తింటారు. ఫైనల్గా దీని మీద కొత్తిమీర జల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి 1 నిమిషం వదిలేయండి. కొత్తిమీర వేసిన వెంటనే సర్వ్ చేయకుండా 1 మినిట్ ఉంచినట్లయితే కొత్తిమీర ఫ్లేవర్ కూడా దిగి టేస్ట్ బాగుంటుంది. చూడండి, మనకి మిల్ మేకర్ పప్పు రెడీ అయిపోయింది. పప్పు అనగానే చాలామందికి గుర్తొచ్చేది నెయ్యి. ఇప్పుడు దీనిపైన 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసేసుకోండి. గుమగుమలాడే పప్పు రెడీ అయిపోయింది. నెయ్యి వేడి దాని మీద వేయగానే ఒక్క నిమిషంలోనే కరిగితే చూడండి, ఇప్పుడు పప్పు అంతా స్ప్రెడ్ అయిపోద్ది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోండి. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా తయారు చేసి పెట్టండి. ఎక్కువ ప్రోటీన్లు ఉన్న కందిపప్పు మరియు మిల్ మేకర్ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share, subscribe my channel. Thank you, thank you for watching 5 star rating kitchen.